ఇల్లు కడుతున్నా కూడా బాగానే దాపిస్తుంది ఏంది అని చూస్తా.
ఏంది మా
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇది ఎన్ని రోజులు దూరం ఉంటుంది చెప్పు.
దూరం ఉండేదిరా.
నాకు అర్థం కాలేదు సార్.
దగ్గరికి అమ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
లేరా నువ్వు ఫస్ట్.
ఏ ఆగరా.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
ఏమో చాలా రోజులు పిలిచినావు, చాలా రోజులు పిలిచినావు.
ఏందిరా? కాదురా నీ అమ్మ, నీకంటే ఎక్కువనమ్మా.
ఏ అది కాదురా, ఎప్పుడు మా పైసలు దెంగి తాగేటో నువ్వు. ఇవాళ ఏదో ఉంది నాకేమో ఎక్కను కూడా ఎక్కుతలేదు పాడై.
మా మా వాడు ఆ రోజు మనం అక్కడ పెళ్ళికి పోయినాం గుర్తుందా?
ఏడా?
ఏ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడా, వాడి పేరేందిరా? ఏడా గటు మాటూరు సైడు తండలా.
తండాలా? అవును అవును.
ఆ రోజు అసలు 10 మందికి భలే.
ఏ అవునరా, మా గుద్ద బల పంచాయతీ అయింది ఆ రోజు. మస్తు ఉండే ఆ రోజు.
ఎప్పుడు నువ్వే ఇస్తావు కదా, ఈసారి మనం ఇద్దాంలే ఎంతన్నా. ఎప్పుడు నువ్వే ఇయ్యాలమ్మా చెప్పు.
అదే అనుకుంటున్నాను నేను కూడా, అదే అనుకుంటున్నారా. ఎప్పుడు నేనైతే ఏందబ్బా ఇవాళ లేక లేక పైసలు ఇల్లు కడుతున్నా కూడా బాగానే దాపిస్తుంది ఏంది అని చూస్తున్నా.
ఏంది మా?
ఎక్కడో కొడుతుంది సీనా.
ఇల్లు కడుతున్నా కూడా బాగానే దాపిస్తున్నావు ఏందా అని చూస్తున్నారా.
ఏ తాగుమా, నీకంటే ఎక్కువ కానీ. ఇంకేంది విశేషాలు, ఎట్లుంది మా చెల్లి?
బాగానే ఉంది.
ఏమైందిరా?
ఏం కాలేమా, ఏమవద్దు
స్టఫ్ ఏమన్నా కావాలరా? తెప్పిమంటే తెప్పిస్తామా, నీకంటే ఎక్కువనా?
వద్దురా.
దగ్గర కూర్చోమా, ఎందుకు అట్లా దూరం దూరం పోతావు? దోస్తులు మా మనం, దగ్గర కూర్చో. మొత్తం ఇది ఎన్ని రోజులు దూరం ఉంటుంది చెప్పు.
దూరం ఉండేందిరా,
ఇది ఎన్ని రోజులు దూరం ఉంటుంది చెప్పు.
దూరం ఉండేందిరా.
నాకు అర్థం కాలేదు సార్.
కాదురా, ఎన్ని రోజులని మనం దూరం ఉందాం అంటున్నా.
రోజులు ఉండాలి తప్పదు, నీ పని నీది, నా పని నాది.
ఏందిరా ఏమో తాగుతూనే ఉన్నావు, తాగుతూనే ఉన్నావు. మా ఎన్ని రోజులని దూరం ఉంటావు చెప్పు. ఏమో
ఇన్ని రోజులు ఏముందిరా, ఏ అదే సుల్లిగా చేసావు
ఏమైందిరా గట్టిగా మాట్లాడరా అంటే ఏమో చెవిటోని లెక్క చిల్ల వాళ్ళు మా మనం ఎంజాయ్ చేయాలా. 10 మంది ఇల్లదిరా లైఫ్ అంటే అనుకోవాలా, అర్థమైందా?
ఇంకా.
ఏమనుకో.
ఏ ఏందిరా ఏం చేస్తున్నావు? అన్ని రకాలే మందు ఆగుతుంటే చేస్తావు.
ఏమైందిరా?
అరే గమ్మను.
ఏమైందిరా? సరే అది ఆగరా, కొద్దిసేపు మాట్లాడదమ్మా. ఇప్పుడు దాని మీద ధ్యాస.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మందు తాగుతుంటే
మా అసలు ఇంత అందంగా ఎట్లా పుట్టినామా?
ఏమరా?
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా.
ఏం మందా అని ఫస్ట్
స్కూల్ లైఫ్లో కూడా ఆగరా, స్కూల్ లైఫ్లో కూడా మస్తు మంది పోరులు నీ వెంబడి పడ్డారు కమ్మా.
మన అంటే అట్టుంటుంది మనం అంటే.
అరే ఆగుమా,
అరే ఇద్దరు మన మంద అని పిలిపించి ఇప్పుడు మంద ఆడబెట్టి తెంగినావు.
ఏమైందిరా? సరే తాగు తాగు తాగు.
సుల్లియా.
చెయ్యమా, చెయ్యమా.
ఏమో తేడా తేడా చేస్తున్నావురా.
అట్లా అనకు ప్లీజ్, నాకు భయం అవుతుంది.
ఏ నేనేం చేసిందే? తాగరా సపడా అంటే మా.
కథ వేరుంటది, కథ వేరుంటది.
అవును, టాటా టాటా ఏందని చూస్తున్నారా?
ఏ లేదు.
ఏదో టాటా ఏందని చూస్తున్నా.
ఇంకా సిల్లి ఆ టాటో లేదేం లేదు.
ఏందిరా అర్థం కావట్లే,
లేదు టాటో లేదేం లేదు. నువ్వే అరే చెయ్యకరా bharath, మందు తాగుతున్నావు సీరియస్.
ఏమైందిరా? నా పైసలతో తాగి నాకే వార్నింగ్ ఇచ్చినావేమిరా? కొంచెం జుట్టు మామూలు పెంచలేమా రే?
కటింగ్ చేపియాలి, కటింగ్ చేపియాలి.
మస్తుందిరా, చూ బాగుందిరా. కటింగ్ ఎందుకురా, అసలు ఘోరంగా ఉంది జుట్టు మొత్తం కట్టం.
అడ్డం లేదు కదా నాకు.
సరే కొద్దిసేపు ఆడ పెట్టరా. అది నచ్చింది మా నాకు జుట్టు, నచ్చింది మా నాకు జుట్టు మొత్తం.
ఏయ్
జుట్టు చూస్తున్నారా ఏమైంది
గుర్తు ఇక్కడ కనపడుతుందా ఫుల్గా తాగుతుంటే డిస్టర్బ్.
మా? ఒక్క నిమిషం ఇట్రా, దగ్గరికి రమ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
వెయిట్ చూస్తున్నారా?
ఏయ్ అరే ఏం తేడా తేడా చేస్తుంది నువ్వు?
నేనేం చేసిండ్రా?
తాళానే వెళ్ళిపోవాలని చెప్పు.
తాగుతున్నావు కదా,
వెళ్ళిపోతారా ఇడికెంచి.
ఏ ఎట్లా తేడా తేడా చేస్తున్నావు నువ్వు అని.
తాగు తాగుమా. ఏమైందిరా దగ్గర?
మందు ఏ
మా సరే కానీ ముచ్చట ఏంటంటే ఏం లేదురా, ఇది మొన్న గుర్తుందా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అదేరా, మొన్న ఒక పోరగాళ్ళు, నీకు తెలియదేమో కానీ నువ్వు ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయవు కానీ, మొన్న పోరగాళ్ళు ఈ వీడియో పెట్టిర్రా, మందు తాగుకుంటూ ఒక వీడియో పెట్టిర్రు, అయితే మస్తు ఫేమస్ అయిందిరా.
చెప్పు. ఏ వీడియో?
మనం కూడా ఆ వీడియో ఏంటంటే
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
మా ఆ వీడియో ఏంటంటే
ఏంది ఏంది?
ప్రకాష్, ఓ ప్రకాష్ దా, నీ బుగ్గలు మైసూర్ బజ్జీల్లా ఉంటాయి.
రిమా ఏమైందిరా ఇటు
చెప్పురా. చెప్పు.
ఇది
ఏం వీడియో చెప్పురా.
చెప్తా చెప్తా మా.
చెప్పు.
అదే మా ఇట్లా దగ్గర చెవులో చెప్తా.
నువ్వు ఏయ్, ఆగు. ఆడుంది చెప్పు, ఏం వీడియో చెప్పు. ఏం వీడియో చెప్పు.
అది ఆ వీడియో రా, ఇద్దరు ఫేమస్ అయ్యారు అనమాట.
ఇద్దరు అంటే అమ్మాయి అబ్బాయా?
ఆహా అబ్బాయి అబ్బాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆహా అబ్బాయి అబ్బాయి.
అబ్బాయి అబ్బాయి సిట్టింగ్ చేసిర్రు బాగానే ఉంది.
అయితే ఆడి తర్వాతకి మంచిగా అది అది చేసుకున్నారు అనమాట.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
అబ్బాయి అబ్బాయి చేసుకోవడం ఏందిరా?
నిజం రా, నేను కూడా ఫేమస్ అవుదాం, ఇప్పుడు ఫేమస్ కావట్లే నేను ఈ మధ్య అని ఫేమస్ అవుదాం అని.
అంటే ఫేమస్ అవుదామని అంటే ఇప్పుడు నా దాపిచ్చి నన్ను
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఛే, లంజడకా మీ.
అది అసహ్యం, అసహ్యం, ఛీ, థు, అసహ్యం.
ఏం కాదురా, నా మాట విను, ఏం కాదు, ఆల్ is well.
అరే ఏందిరా, అరే అరే నువ్వు ఇన్ని రోజులు దాపి ఇవాళ దాపిచ్చినప్పుడే ఏదో అనుకున్నా కానీ ఈ అమ్మ ఇంత ట్విస్ట్ ఇస్తావు అనుకోలేరా నేను నిజంగా.
ఏ
చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
దగ్గరికి రారా.
ఏ ఇంకా అరే అవసరమైతే నువ్వు చేయించుకో బే ఆపరేషన్, ఫేమ్ కావాలంటే.
ఏం ఆపరేషన్?
లౌడరా ఫేమ్ నీ వీడియో కోసం నన్ను వా ఏ దెంగే నువ్వు ఫస్ట్.
జస్ట్ నువ్వు బ్యాగ్, జస్ట్ నువ్వు బ్యాగ్.
చిచ్చి.
అరే ఏందిరా ఏం bharath అరే ఏ, అరే వద్దు వద్దు.
ఏటా? అరే రామ్,
అరే bharath ఇంతగా చేయకు అర్థమవుతుందా?
అర్థం చేసుకో, ఇది అర్థం చేసుకో నువ్వు, ఇట్లాంటివి చేయకు.
అర్థం చేసుకునేందిరా అమ్మో.
ఏ గిట్లా గిట్రా అని చెప్పినా ఏమైందిరా?
నేను రానురా. అరే అంటే
ఏ అది అరవకు, ఇంట్లో పడుకురాలు అరవకు కానీ నాతో మాట్లాడేమని ఉంటే.
అరే నువ్వు
నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
మంద అయితే వామ్మ వేయించుకుంటా అర్రా మంద అయితే.
మరి అంతే కదా.
ఎంత అన్యాయం ఇది! ఇట్లా ఒక బిగ్ బాస్ హౌస్లో నన్ను లాక్ చేసినట్టు లాక్ చేసి ఇప్పుడు ఆ టాస్క్ ఫినిష్ చేస్తే కానీ నేను ఇంటికి పోనీనంటే నంబర్ 1 దొంగ నువ్వు.
అరే మా bharath మా ఇంట్లో చూస్తే గుద్దాలు అంటారు అరే.
ఎందుకు అంటారా bharath గాడి వీడియో అని చెప్పు.
ఎందుకంటే వీడియో లేదు ఆవిడ వీడియో కోసం నన్ను ఉంగమంటే అవరా లంచక.
మరి లేకుంటే దగ్గరికి రా, దగ్గరికి రా.
ఏ ఏ లేరా నువ్వు లే ఫస్ట్ చేయి.
ఏ ఆగరా.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
మంచిగా ఉండదు.
ఎందుకు మంచిగా ఉండదు?
నువ్వు లేరా?
మంచిగానే ఉంటుందా? ఆగరా.
అంటే ఏ లంచ్ నువ్వు నువ్వు ఫస్ట్ లే, ఫస్ట్ లే అన్న.
ఏ ఏమైందిరా? ఏం కాదు నాకు వీడియో తీస్తావు.
ఏ వీడియో లేదు, జరుగు.
అరే ఆగని చెప్పినా.
అరే నువ్వు కాలు రా, నా కాలు ఇరుతుందా?
కాలు పోతే పోయింది, ఇరిగితే ఇరిగింది, ఏం కాదు, నువ్వే పోతావు.
అరే కాలు ఇరుతుందిరా. అరే
అరే ఆగ ఆగ ఆగన్నప్పుడు అరే ఆగ ఆగ ఆగ
అరే అరే
ఏ ఆగా.
అరే నువ్వు లేరా?
ఏమైంది? ఎందుకురా?
నువ్వు మందు వద్దు, నువ్వు వద్దు, అందరూ ఇంకోసారి ఫోన్ చేయి, నువ్వు రాకురా.
రే ఆగరా రే పవన్.